ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో S అనే అక్షరం కలవారు ఎలాంటి గుణగణాలు కలిగి ఉంటారు, అదేవిధంగా వీరి యొక్క జీవితం ఏ విధంగా గడుస్తుంది, వీరు ఎలాంటి లక్షణాలను కలిగి ఉంటారు, ప్రతి మనిషి యొక్క జీవితంలో వచ్చేటువంటి అన్ని మార్పులు కూడా వారి యొక్క పుట్టిన టైం, డేట్, అదేవిధంగా రాశి, నక్షత్రం వీటిపై ఆధారపడి ఉంటుంది. మరి S అక్షరంతో ప్రారంభమయ్యే పేరు కలిగిన వారి జీవితం ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనం ఈ వీడియో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. ఒకే రాశి, ఒకే పుట్టిన తేదీ మరియు ఒకే పేరు కలిగిన వారి యొక్క గుణగణాలు మరియు అలవాట్లు ఒకేలా ఉంటాయి. ఇది జ్యోతిష శాస్త్రంలో పేర్కొనబడినటువంటి వాదం. మనిషి యొక్క పెద్ద శత్రువు కోపం అని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. ఎందుకంటే ఈ కోపం వల్ల మొదట మన తెలివిని కోల్పోవడం జరుగుతుంది. తర్వాత మన నాలుకను అదుపు చేయలేక నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాం. అయితే S అనే అక్షరంతో పేరు ఉన్నటువంటి వారికి వారి యొక్క ప్రవర్తన గురించి తెలుసుకోబోతున్నాం. మరి S అనే అక్షరంతో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారి యొక్క స్వభావం మేము చెబుతున్నటువంటి లక్షణాలతో సరిపోలితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. S అనే అక్షరం ఆల్ఫాబెట్లో 19వ అక్షరం. ఈ S అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఎప్పుడూ కూడా సత్యాన్నే నమ్ముతూ ఉంటారు. ఎవరిని మోసం చేయాలన్నటువంటి ఆలోచన వీరికి అస్సలు ఉండదు. మొదట వీరి గురించి వీరు తప్పకుండా ఆలోచించుకుంటారు. అంతేకాకుండా వీరు లాభ నష్టాల గురించి అంచనా వేయకుండా ఏ పని కూడా చెయ్యరు. ఎవరి పేరు అయితే S అక్షరంతో మొదలవుతుందో అలాంటి వారు ఎప్పుడూ నిష్కలమైనటువంటి మనసు కలిగి ఉంటారు. కానీ వీరు స్వభావంగా చూసుకుంటే చాలా కోపంగా ఉంటారు. వీరి స్వభావం క్రోధంగా అంటే కోపంగా ఉంటారు. ఎప్పుడూ కూడా కమాండ్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. S అక్షరంతో పేరు ఉన్నటువంటి వారు త్వరగా అలుగుతూ ఉంటారు. అలాగే త్వరగా తగ్గిపోతూ ఉంటుంది. ఎదుటివారి వీరితో వాదించినా కూడా, ఎదురు సమాధానం చెప్పినా కూడా వీరికి కోపం ఎక్కువ అయిపోతూ ఉంటుంది. వారితో వాదనకు దిగుతూ ఉంటారు. ఎందుకంటే వీరి కోపం అనేది అలా పెరిగిపోతూ ఉంటుంది కాబట్టి.
ఒక రకంగా ఈ S అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఎదుటివారి వాళ్ళతో ఎందుకు స్నేహం చేశామా అని ఆలోచించే స్థితికి తీసుకొస్తారు వారితో కనుక గొడవ పడితే. అలాగే ఈ S అక్షరం ఉన్నటువంటి వాళ్ళు బోలాతలం అంటే ఉన్నది ఉన్నట్లుగా చెప్పేటువంటి విధానం వల్ల చాలామంది కోపిష్టి వాళ్ళలా కనపడుతూ ఉంటారు. ఏదైనా గొడవ జరిగినప్పుడు అక్కడితో దాన్ని కట్ చేయాలనే చూస్తారు. దాన్ని సాగదీయడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ఒకే విషయం గురించి 100 సార్లు మాట్లాడుకోవడం, ఆలోచించడం లాంటివి అస్సలు చెయ్యరు. అప్పటికప్పుడే దాన్ని మర్చిపోతారు, వెంటనే తేల్చేసుకుంటారు. అలాగే వీళ్ళతో తిరిగే వాళ్ళు కంటే వీళ్ళతో స్నేహం చేసే వాళ్ళకి ఇది బాగా తెలుసు. ఎందుకంటే S అనే అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళు కోపం ఎక్కువసేపు ఉండదని, అంటే వీళ్ళు ప్రతి విషయాన్ని క్షమించేస్తారని మాత్రం కాదు, వీరికి మోసం చేసేవారంటే అస్సలు ఇష్టం ఉండదు. ఒకవేళ ఎవరైనా వీళ్ళను ఏదైనా విషయంలో మోసం చేస్తే వీళ్ళు క్షమించలేరు, అలాగే సహించరు కూడా. ఎవరైతే వీరిని మోసం చేస్తారో వారితో బంధాన్ని శాశ్వతంగా తెగతెంపులు చేసుకోవడానికి కూడా అస్సలు ఆలోచించరు. ఏ విషయమైనా సీక్రెట్గా ఉంచడం అనేది వీరికి అలవాటు. ఈ S అక్షరం ఉన్నటువంటి వారు బ్రెయిన్, కళ్ళు, ముక్కు, చెవులు అన్నిటినీ ఒకేసారి వాడుతూ అంచనా వేయడం జరుగుతుంది. అందుకని వీరు ఒకే చోట కూర్చున్న చుట్టుపక్కల జరిగే అన్ని విషయాలను గ్రహించగలుగుతూ ఉంటారు. కారణం వీరు అంతర్ముఖులు. ఈ అక్షరం గలవారు వీరి యొక్క వస్తువును ఎవ్వరికీ ఇవ్వడానికి కానీ ఎవరితో పంచుకోవడానికి కానీ అస్సలు ఇష్టపడరు. కాకపోతే ఆపదలో ఉన్న వారికి మాత్రం ఏమీ ఆలోచించకుండా సహాయం చేస్తూ ఉంటారు. వీరి మనస్సు ప్రకాశం. వీరు చెడ్డవారైతే కాదు, కానీ వీరు శృతి లేదా మైండ్ స్వభావం వీళ్ళని చెడ్డవారిగా చేయడం జరుగుతుంది. వీరి వీరి యొక్క భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతూ ఉంటారు వీరు ఎప్పుడూ కూడా. కానీ వీరు ప్రత్యేకత ఏమిటంటే ఏ ఫీల్డ్ వీళ్ళు ఎంచుకున్నా కూడా అందులో వీళ్ళు ప్రత్యేకతను చాటుకుంటూ ఉంటారు. వీరికంటూ ప్రత్యేకమైన ముద్ర వేసుకుంటూ ఉంటారు. యజమానికి నమ్మక పాత్రలుగా ఉంటారు. వీరి యొక్క భావనాత్మక వ్యవహారం గురించి చూస్తే వీరు ఎక్కువగా ఆశావాదులుగా కనిపిస్తూ ఉంటారు. జీవితంలో తమ గురించి తాము తక్కువగా పట్టించుకుంటూ ప్రాక్టికల్గా ఆలోచిస్తూ జీవిస్తూ ఉంటారు. తమ యొక్క భావాలను ఎప్పుడూ కూడా ఎదుటి వారికి వ్యక్తపరచరు. ఎక్కువగా ఎప్పుడూ ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటారు. వీరు పంచుకోకుండా అర్థమయ్యేలాగా ఉండాలి అనుకుంటారు. అందుకే వీరిని తప్పుగా అర్థం చేసుకునేవారే ఎక్కువ. వీరి మనసు చాలా స్వచ్ఛంగా నిజాయితీగా ఉండడమే కాకుండా మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో ఎవ్వరికీ తెలియనివ్వరు.
అలాగే వీరు ఎప్పుడూ కూడా ప్రతిభావంతులుగా ఉంటారు. ఎక్కడి నుంచి చూసుకున్నా కూడా జ్ఞానాన్ని వెంటనే సంపాదిస్తారు. జ్ఞానం గురించి తెలుసుకోవడంలో వీరు ముందు ఉంటారు. ఎప్పుడూ కూడా కొత్త విషయాలను, కొత్త జ్ఞానాన్ని నేర్చుకోవడానికి ఆసక్తి చూపిస్తారు. చాలా చాలా తెలివైన వారిగా సమస్యల్ని పరిష్కరించడంలో వీరికి వీరే సాటి. ముందు ఉండేవారిగా ఉంటూ ఉంటారు. వీరికి కావాల్సిన పని లేదా కార్యాన్ని ఎప్పుడు ఎలా జరిపించుకోవాలో వీరికి బాగా తెలుసు. అలాగే వీరి శరీర తీరు గురించి చూస్తే చాలా చాలా ఆకర్షణీయంగా ఉంటారు. వీరు చూడడానికి చాలా అందంగా ఉంటారు. అలాగే వీరు పని చెయ్యాలి అనుకున్నటువంటి నిర్ణయం అనేది వస్తే కనుక దాన్ని పూర్తి చేసే విశ్రాంతి తీసుకుంటారు. శారీరకంగా దృఢంగా ఉండడమే కాకుండా ఆహారపు అలవాట్ల మీద చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. అలాగే వీరి పని సామర్థ్యం విషయానికి వస్తే చాలా కష్టజీవులుగా ఉండడమే కాకుండా తమ లక్ష్యాన్ని సాధించడానికి రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు. అంతేకాకుండా విపరీతమైనటువంటి శ్రద్ధతో వారు చేసేటువంటి శ్రమనే నమ్ముకొని ప్రతి విషయంలోనూ విజయం సాధించడం వీరి ప్రత్యేకత. అంతేకాకుండా తమ పనిని కొత్త విధానంలో అంటే వెరైటీగా చేయడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు. వీరు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎక్కువ శాతం నలుగురిని లీడ్ చేయగలిగినటువంటి కెపాసిటీ కలిగిన వారై ఉంటారు. కాబట్టి వీరు ఎప్పుడూ కూడా ముందంజలోనే ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు ముందంజకు వెళ్ళడం కోసం ఎంత శ్రమించడానికైనా అస్సలు ఆలోచించరు. కానీ ఒక్కసారి వీరికి ఎవరి మీద అయినా విరక్తి వచ్చింది అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వారిని లెక్క చెయ్యరు. అలాంటి వారిని వీరి జీవితంలో నుంచి తీసేస్తారు అని చెప్పడంలో ఎలాంటి సందేహమైతే లేదు. ఈ S అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఎవరైతే ఉంటారో వారు ప్రేమ విషయంలో చాలా నిజాయితీగా ఉంటారు మరియు మొండిగా ఉంటారు. వీరు తమది అనుకున్నటువంటి వ్యక్తిని లేదా వస్తువుని ఇతరులతో షేర్ చేసుకోవడానికి అస్సలు ఇష్టపడరు. వీరు ఎంత నిజాయితీగా ఉంటారో ఎదుటివారు కూడా వీరితో అలాగే నిజాయితీగా ఉండాలని కోరుకుంటారు. S అక్షరంతో ఎవరైతే పేరు మొదలవుతుందో వారి కుటుంబం పట్ల కూడా చాలా బాధ్యతగా ఉంటారు. వారి బాధ్యతలను నెరవేర్చడంలో ఎప్పుడూ కూడా వెనకడుగు వేయరని చెప్పుకోవచ్చు. ఈ S అక్షరం వాళ్ళు ఇతరులను కూడా తమ వల్ల బాధపడకూడదు అని చెప్పి అవసరమైతే వారు చాలా జాగ్రత్తగా పక్కకు తప్పుకుంటారే తప్ప ఇతరుల జీవితాలను అస్సలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇబ్బంది అనేది పెట్టరు. S అక్షరంతో పేరు మొదలయ్యేవారు చాలా ప్రేమ కలిగిన వ్యక్తులుగా, దేహదారుణంగా కలిగిన వారిగా, అందం కలిగిన వారిగా, మనసు కూడా చాలా అందంగా ఉండేటువంటి వారిగా ఉంటారు. దాంతోపాటు వారు ఇష్టపడిన వ్యక్తులు అస్సలు దగ్గరికి రానివ్వరు. వీళ్ళతో కొంచెం డేంజరే. ఎందుకంటే వీళ్ళు మొండిగా ఉంటారు. ప్రతిదానికి కోపం మాత్రం ఎక్కువగా ఉంటుంది. వీరు పట్టిందే చెయ్యాలి అనుకుంటారు. తెలివి మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి అన్నీ తెలుసు అని అనుకుంటారు. అందుకే అన్నీ తెలిసి కూడా ఏమీ చేయలేకపోతారు. అందుకే అందరూ వీరిని తిడుతూ ఉంటారు. వీరికున్న తెలివిని ఉపయోగిస్తే వీరు మంచి పొజిషన్లో ఉంటారు. చూశారు కదండి, S అక్షరం కలవారు ఏ విధంగా ఉంటారు, అలాగే వారి యొక్క జీవితం ఎలా ఉంటుంది, వారు ప్రేమిస్తే ఎలా ఉంటుంది, వారు ద్వేషిస్తే ఎలా ఉంటుంది, వారి యొక్క శరీర దృఢత్వం ఎలా ఉంటుంది అని, అలాగే వీరి ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనే విషయాలను తెలుసుకున్నారు కదా. మీది S అక్షరం అయితే మేము చెప్పిన లక్షణాలు మీతో మ్యాచ్ అయితే తప్పకుండా మా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే మాకు తెలియచేయండి, మేము చెప్పింది నిజమో కాదనేది మాకు తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరి కొందరు S అక్షరం వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.